దేవునికి మహిమ. ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఉదయం ప్రభు యేసుక్రీస్తు నామములో పట్టణం సంక్షేమం నిమిత్తం, పట్టణ ప్రజల మౌలిక సదుపాయాల నిమిత్తం, పిల్లల చదువులు, ఉద్యోగాలు, వ్యాపారాలు నిమిత్తం పాలకుల నుండి ప్రజలకు రావాల్సినటువంటి పథకాలు, ప్రభుత్వ యంత్రాంగం నుంచి ప్రజలకు రావాల్సినటువంటి హక్కుతో కూడినటువంటి విషయాలు, కార్యక్రమాలు, విషయ సూచికలు, అలాగే గవర్నమెంట్ స్కూళ్ళు, ప్రైవేటు స్కూళ్ళు, గవర్నమెంట్ కాలేజీలు, ప్రైవేట్ కాలేజీలు, హాస్పిటళ్ళు, ఎయిడెడ్ స్కూళ్ళు, ఇవన్నీ కూడా ప్రజలకి మెరుగైనటువంటి పరిపాలన, ఆరోగ్యం, విద్య, ఆరోగ్యం, ఆహారం, ఈ ప్రభుత్వాలు ఉన్న, ప్రభుత్వ యంత్రాంగం ఉన్న ఎన్జిఓలు అందరూ కూడా ప్రజల యొక్క సంక్షేమం నిమిత్తం పనిచేయాల్సిందే తప్ప మా ఇష్టానికి మేము బ్రతుకుతాం అంటే చట్టాలు ఒప్పుకో, రాజ్యాంగం ఒప్పుకోదు, ధర్మశాస్త్రాలు ఒప్పుకో. ఈరోజు పేల మధు జాన్సన్ అనే నేను మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా హైనీ స్కూలు, హైనీ సంస్థ అధ్యక్షుడు అయినటువంటి మోజెస్ గారిని కలవడం జరిగింది. గత సంవత్సరం సుమారుగా సంవత్సరం క్రితం హైనీ చర్చి ముందు జాషువా ప్రసన్న కుమార్ గారిని వీరభద్రం అనేటువంటి కుర్రోడు నడి రోడ్డు మీద కొట్టడం జరిగింది. అతని మీద ఎస్పీ గారికి దగ్గర కేసు పెట్టడం జరిగింది. ఆ వీరభద్రం అనే అతను ఆ హైనీ స్కూల్లో చదువుకున్నటువంటి ఒక విద్యార్థి. అతని డిమాండ్ ఏంటంటే, ఐనమ్మ గారు చనిపోయిన దగ్గర నుంచి కూడా, ముందు చనిపోయిన తర్వాత కూడా ఆ యొక్క సంస్థ ఎగ్జిక్యూటివ్ కమిటీ ఆ కమిటీకి జాషువా ప్రసన్న కుమార్ గారు, మోజెస్ గారు, ఆ స్వామిదాస్ గారి ఫ్యామిలీలో ఉన్నవాళ్ళు అందరూ కూడా అదే కమిటీలో ఉన్నారు. కమిటీ మార్చట్లేదు, కమిటీ ఎలక్షన్ పెడతలేదు, ఆ సంస్థల ఆస్తులు అమ్మేసుకుంటున్నారు. ఆ సంస్థకు సంబంధించినటువంటి స్థలాలు వాళ్ళే కొనుక్కుంటున్నారు అని ఆరోపిస్తూ కోర్టులకు వెళ్ళడం జరిగిందని, ఆ సంస్థకు సంబంధించినటువంటి అవినీతి అక్రమాలకు సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా నా దగ్గర ఉన్నాయని వీరభద్రరావు అనే అతను ఐని చర్చి పక్కనే మెకానిక్ షెడ్. సంవత్సరం క్రితం ఐని స్కూల్ ఎదురుగా గొడవ పడటం, ఒక వీడియో తీయటం, అది సోషల్ మీడియాలో పెట్టడం పట్టణ ప్రజలందరూ చూశారు. ఎక్కడో ఫిన్లాండ్ దేశం నుంచి హైనమ్మ గారు మచిలీపట్నం వచ్చి, మచిలీపట్నంలోనే కాదు కృష్ణా జిల్లాలో ఎంతోమందిని పిల్లల్ని చదివించి, ఉద్యోగాలు ఇప్పించి, వివాహాలు చేపించి, వ్యాపారాలు పెట్టించి ఎంతోమందికి భవిష్యత్తు ఇచ్చినటువంటి హైనమ్మ గారిని, ఆమె యొక్క ఆశయాల్ని తొంగులో తొక్కి ఆమె ఆమె ఏ ఉద్దేశంతో ఆ యొక్క సంస్థ స్థాపించిందో ఆ ఉద్దేశాలు, ఆమె ఆశయాలన్నీ కూడా నిర్వీర్యం చేసి ఆమె చనిపోవటంతోనే ఆ స్కూలు మూతపడిపోయే పరిస్థితి. ఎందుకు పిల్లలు తగ్గిపోయారు అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎయిడెడ్ స్కూల్ అన్నీ కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంది అని. గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నా కానీ ఆ సంస్థ మీద ఆస్తులకి ప్రభుత్వానికి ఏమి సంబంధం ఉండదా? ఒకవేళ ఉండకపోతే యజమాని మీరు కారని చెప్పి మీకు సర్క్యులర్ ఏమైనా ఇచ్చారా? ఆ యొక్క హాస్టల్లో, హోమ్లో ఎంతమంది పిల్లలు ఉండేవాళ్ళు అయినమ్మ గారు ఉన్నప్పుడు, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? ఆ పిల్లల్ని మీరు ఎందుకు చదివించలేకపోతున్నారు? ఆ పిల్లలకి వసతులు ఎందుకు కల్పించలేకపోతున్నారు? వాళ్ళకి ఎందుకు భోజనం పెట్టలేకపోతున్నారు? ఎందుకు మెయింటైన్ చేయలేకపోతున్నారు? తరకడూరు దగ్గర ఇరవై మూడు ఎకరాలు, ఇరవై నాలుగు ఎకరాలు సుమారుగా ఉన్నాయని అన్నారు. రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ మీద అయినా సరే మచిలీపట్నం సంక్షేమ సంఘ అధ్యక్షుడిగా ఆ కమిటీ అధ్యక్ష కార్యదర్శుల్ని నేను అడుగుతాను, ఆర్టీఐ యాక్ట్ మీద అయినా మీరు చెప్పాల్సిందే. మా సంస్థ మా ఇష్టం అంటానికి కుదరదు. ప్రభుత్వం అయినా, ప్రభుత్వ రంగ సంస్థలైనా, ఎన్జిఓస్, స్వచ్ఛంద సేవా సంస్థలైనా సరే ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలి. ఇది ప్రజాస్వామ్యం. నియంత్రణ ధోరణితో మా సంస్థ మా సంస్థ కమిటీలో ఉన్న వాళ్ళతో తోనే మేము మాట్లాడతాం, నువ్వెవరు అని చెప్పి మాట్లాడటానికి మీకు ఎటువంటి హక్కులు లేవు. మోయేష్ గారు, జాషువా ప్రసన్న కుమార్ గారు, ఆ కమిటీలో ఉన్న మీరు ఎలక్షన్ పెట్టి కమిటీని మార్చమని ఒక మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా అడుగుతున్నా. మీ కమిటీలో ఉన్న వాళ్ళే జాషువా ప్రసన్న కుమార్ గారు, ఆయన చెప్పిందే శాసనం, ఆయన మాట ఎదురు చెప్తే ఒప్పుకోడు. మోజేస్ గారు, జాషువా ప్రసన్న కుమార్ గారు ఇరువురే. ఈ పట్టణంలో చాలామంది మోజేస్ గారిని కలవడం జరిగిందని, జాషువా ప్రసన్న కుమార్ గారిని కలవడం జరిగిందని. మేమెవరికి సమాధానం చెప్పాల్సిన పని లేదు. మా సంస్థ, మా సంస్థకు సంబంధించిన ఆస్తులు, హాస్టళ్ళు, స్కూళ్ళకు సంబంధించిన ఏమైనా సరే మేమేం చేసుకున్నా సరే ప్రశ్నించడానికి ఎటువంటి హక్కు లేదు అని వాళ్ళు చాలా ధైర్యంగా మరి రాజకీయ పలుకుబడితోనో ఏ విధంగా అంత ధైర్యంగా ఉన్నారనేది అర్థం కానటువంటి పరిస్థితి. వీరబాబు అతని అతను జాషువా ప్రసన్న కుమార్ గారిని నడి రోడ్డు మీద కొడతాకు వచ్చినప్పుడు వీడియో తీసి పెడితే అతని మీద జిల్లా ఎస్పీని కలిసి కేసు పెట్టారు. అది ఏమైంది? అతను ఈరోజు మెకానిక్స్ షెడ్ పెట్టుకొని ఐనీ స్కూల్ దగ్గర వర్క్ చేసుకుంటున్నాడు. ఆ వీరబాబు అని అతను మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడా? మీరు ఆయన బ్లాక్మెయిల్ చేస్తున్నారా? అసలు వీరబాబు అని అతను మిమ్మల్ని జాషువా ప్రసన్న కుమార్ గారు నడి రోడ్డు మీద కొట్టగల కారణం ఏంటి? ఆయనమ్మ గారు ఆమె స్థాపించినటువంటి ఆ స్కూలు, ఆ చర్చిలు, ఆ బైబుల్ కాలేజీ ఇవన్నీ కూడా ప్రజల కోసం పెట్టింది కానీ మీకోసం కాదు. చింతకొండపాలెంలో ఉన్నటువంటి థామస్ అబ్రాం గారు బైబుల్ కాలేజీ ఆయన మెయింటైన్ చేస్తూ ఉంటారు. వలందపాలెంలో ఒక హోము మోయస్ గారు మీటింగ్ చేస్తూ ఉంటారు. గాంధీనగర్లో ఒక హోమ్ ఉంది, అది జాషువా ప్రసన్న కుమార్ గారు మీటింగ్ చేస్తారు. ఇంకా హైనమ్ గారికి ఫిన్లాండ్ నుంచి టేకు తోటలో, ద్రాక్ష తోటలో కొన్ని ఆ సంస్థ పేరు మీద కొన్ని ఆస్తులు ఉన్నాయి. మీరు ఇదే విధంగా మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటామని అంటే రాబోయే రోజుల్లో మాకు మాకు సమాధానం చెప్పకపోయినా బీజేపీ గవర్నమెంట్ ప్రభుత్వం మూడు వందల ఎనభై మంది ఎఫ్సిఆర్ఐ నెంబర్లో రద్దు చేశారు, ఫారెన్ ఫండ్ ఆపారు. మీరు అనుకుంటున్నారు మోజెస్ గారు, జాషువా ప్రసన్న కుమార్ గారు, మీరు ఎంత దాచిపెట్టుకున్నా, ఎంత కోర్టులో మేంటి మేనేజ్ చేసుకున్నా, జిల్లా ఎస్పీ గారి దగ్గర పోలీస్ స్టేషన్లో ఎంత మేనేజ్ చేసుకున్నా, ఆ కేసులను పొడిగించుకున్నా పరిష్కారం కాకుండా చేసుకున్నా ఒక రోజు అయితే వస్తుంది. ఆ రోజు క్రైస్తవులు, క్రైస్తవ సంస్థల ఆస్తులు అన్నీ కూడా ప్రభుత్వం జప్తు చేయబోతుంది. ఇప్పటికే చాలా రాష్ట్ర ఎన్నో రాష్ట్రాల్లో మత నిషేధ చట్టం అమల్లోకి వచ్చింది. దేశమంతా కూడా అమల్లో తీసుకురద్దామని చెప్పి చూస్తున్నారు. మీకు ఇదేం పట్టదు. మీకు కావాల్సింది ఫారెన్ డబ్బు. మీకు సంస్థలు స్థాపించినటువంటి బైబిల్ కాలేజీలు, చర్చీలు, దాని మీద వచ్చిన డబ్బులతో మీరు ఓ ప్రశాంతంగా బతికేస్తారు. సమాజం ఏమైపోయినా మీకు అవసరంలా. పిల్లలు చదివితే ఎంత, చదవకపోతే ఎంత. ఎంతమంది అనాథ బాలబాలికలను చదివించింది ఆయనమ్మ గారు. ఎంతమంది తండ్రి లేని పిల్లల్ని, తల్లి లేని పిల్లల్ని ఎంతమంది చదివించింది. ఈరోజు వెళ్ళి చదివిద్దామని అడిగితే చేతులు ఎత్తేస్తున్నారు. మేము మాకు జీతాలకే మాకు సరిపోవట్లా. హైనీ చర్చిలో వారానికి ఒక్క మెసేజ్ ఇచ్చినందుకు నేను పేరు చెప్పదలుచుకోలే, ఇరవై వేలు, పద్దెనిమిది వేలు, పదిహేను వేలు శాలరీసు, లక్షన్నర రెండు లక్షల రూపాయల శాలరీసు మీరు తీసుకుంటున్నారు.
మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించి అనేకులు శిష్యులుగా చేయండి అన్నాడు. ఉచితంగా నేను మీకు రక్షణ ఇచ్చాను, నా స్వరక్తం ఇచ్చి నా ప్రాణం పెట్టి మిమ్మల్ని నేను కొనుక్కున్నాను, మీరు నా సొత్తు అని క్రైస్తవ సమాజాన్ని ప్రభు యేసుక్రీస్తు అంటే, దేవుని సొత్తు అయినటువంటి ప్రజలు దేవుని సేవను మీరు డబ్బులు తీసుకొని జీతాలు తీసుకుని చేస్తున్నారు. అటు దేవునికి ఇటు ప్రభుత్వానికి చట్టానికి విరోధంగా పనిచేస్తున్నారు. కాబట్టి కమిటీ వారు మీరందరూ కూడా కూర్చొని సమాజం ఏలుబెట్టి చూపించకుండా పరిష్కారం చేసుకొని శాంతి కలిగి సమాధానం కలిగి ఐక్యత కలిగి కమిటీ మార్చుకొని ఆ సంస్థని మళ్ళా పునర్ప్రారంభించండి, హోం హోములు నడిపించండి. తల్లి లేని పిల్లలు, తండ్రి లేని పిల్లలు, అనాథ బాలబాలికలు చాలామంది ఉన్నారు, వాళ్ళు చదివించండి. ఇప్పుడు వరకు కూడా హైనమ్మ గారి యొక్క ఆస్తుల్ని మీరే ఆ కమిటీలో ఉండి మీరే కొనుక్కుంటారా? అసలు కొనుక్కునే అధికారం, అమ్మే అధికారం మీకు ఎవరు ఇచ్చారు? దయచేసి ప్రభు యేసుక్రీస్తు నామములో చెబుతున్నాను, పేర్ల మధు జాన్సన్ అనే నన్ను మీరు లక్ష్య పెట్టకపోవచ్చు. స్థానిక మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు ఉన్నారు. మా దగ్గర డబ్బు ఉంది, నువ్వు మాట్లాడినంత మాత్రాన ఏమవ్వదు, మేము ఆ టయానికి మంత్రుల్ని ఎమ్మెల్యేలు సంప్రదిస్తాం, నీ వల్ల ఏమవుద్ది అని మీరు అనుకోవచ్చు. నా వల్ల కాదు, కానీ నేను ఆరాధించే ప్రభు యేసుక్రీస్తు నామంలో మీకు మాత్రం తీర్పు వస్తుంది. మీరు ఆధ్యాత్మికంగా భౌతికంగా కూడా దెబ్బ తింటారు. తినకుండా మార్పు చెందండి. నేను నిస్వార్థంగా చెప్తున్నా, ఏమి ఆశించి చెప్పాల్సినంత అవసరం లేదు. మీరు అనుకోవచ్చు, పేర్ల మధు జాన్సన్ అనే నీకు మా సంస్థతో ఏంటి సంబంధం, పాస్టర్ని మమ్మల్ని ఎందుకు నువ్వు ఈ విధంగా విమర్శిస్తున్నావు అని ఇదే పట్టణంలో కొంతమంది పాస్టర్లు అంటున్నారు. మిమ్మల్ని విమర్శించాల్సినంత అవసరం నాకు లేదు. వాక్యానికి విరుద్ధంగా, రాజ్యాంగానికి విరుద్ధంగా, చట్ట విధుల విరుద్ధంగా, ప్రజలకు ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా పరిపాలించే క్రైస్తవులైనా, ముస్లింలైనా, హిందువులైనా, నాస్తికులైనా, అంబేద్కరిస్టులైనా, బుద్ధిస్టులైనా ఎవరైనా సరే ప్రశ్నించే హక్కు నాకు భారత రాజ్యాంగం ఇచ్చింది. కాబట్టి ఒక భారతీయ పౌరుడిగా అడుగుతున్నాను, కమిటీని మీరు మార్చండి. ఎల్లకాలం మీరే ఉంటారా కమిటీలో?
హైనమ్మ గారు ఈ మచిలీపట్నానికి చేసిన సేవలో, ఆ హైనమ్మ గారు చనిపోయినప్పుడు రాజకీయ నాయకులు, ప్రముఖులు ఎంతోమంది వచ్చి ప్రశంసించారు. మదర్ తెరీసాతో సమానమైనటువంటి ఒక మాతృమూర్తిగా ఎంతో అభివర్ణించినటువంటి పట్టణంలో ప్రముఖులు కూడా ఈరోజు వాళ్ళ నోర్లు కూడా మూపించేటువంటి పరిస్థితుల్లో కమిటీలో ఉన్నవారు మీరు ఉండడం చాలా దౌర్భాగ్యం. దేవుడు చూసి బాధపడుతున్నాడు. దేవుని నామానికి అవమానకరంగా మీరు ప్రవర్తిస్తూ ఉన్నారు. హైనమ్మ గారి యొక్క విగ్రహాన్ని మార్కెట్ యార్డ్ ఎదురుగా పెట్టాలి అని ఈరోజు నేను ఒక క్రైస్తవుడిగా డిమాండ్ చేస్తున్నా. ఈ మచిలీపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు కొల్లు రవీంద్ర గారు మంత్రివర్యులు హైనమ్మ గారి యొక్క విగ్రహాన్ని హైనీ స్కూలు హైనీ చర్చికి మధ్యలో రెండు డివైడర్ల మధ్యలో ఎదురుగా మార్కెట్ యార్డు, అక్కడ విగ్రహం పెట్టాల్సిన అవసరం ఎంతో ఉంది, ఎంతో ఉంది. బస్ స్టాండ్ దగ్గర ఒక మాజీ ఎమ్మెల్యే బొర్రా వెంకటస్వామి గారి విగ్రహం పెట్టారు గత ముప్పై నలభై సంవత్సరాల క్రితమే, ముప్పై సంవత్సరాల క్రితమే. మార్కెటుకి మోకా భాస్కరరావు గారి పేరు పెట్టారు. ఆయన మత్స్యకార నాయకుడిగా ప్రజలు హర్షించారు, సంతోషించారు. ఈ పట్టణంలో ఎంతోమంది పిల్లలు చదివించినటువంటి హైనమ్మ గారు ఎంతోమందిని పోషించింది, ఎంతోమందికి పెళ్ళిళ్ళు చేసింది, ఎంతోమందికి వ్యాపారాలు చేపించింది, ఎంతో పెద్ద పెద్ద ఉన్నతమైన చదువులు చదివించిన హైనమ్మ గారి యొక్క విగ్రహాన్ని అక్కడ పెట్టడానికి హైనీ స్కూలు, హైనీ చర్చిలో ఉన్నటువంటి యాజమాన్యం మీకు ఎందుకు ఇష్టం లేదని నేను ఈరోజు అడుగుతున్నా. అంటే హైనమ్మ గారి పేరు కనపడకూడదు, వినపడకూడదా? ఆ విగ్రహం కనపడకూడదా? ఆ స్కూల్ కూడా అమ్మేసుకుంటారా? చర్చి కూడా అమ్మేసుకుంటారా? మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా ఈ పట్టణంలో ఉన్నటువంటి యునైటెడ్ పాస్టర్ల అసోసియేషన్ అధ్యక్షులైనటువంటి వాల్టర్స్ ప్రేమ్ కుమార్ గారు ఏబేల్ గారు, జాన్ వెస్లీ గారు, సిఎస్ఐ చర్చి ప్యారిస్ పాస్టర్ గారు అయినటువంటి జాస్పర్ గారు, మీరందరూ కూడా ఈ పట్టణంకి ఇంత గొప్ప అద్భుతమైన సేవలు అందించినటువంటి హైనమ్మ గారిని, హైనమ్మ గారి విగ్రహాన్ని అక్కడ పెట్టండి అని అడిగే హక్కు మీకు లేదా? పట్టించుకోరా మీరు? విశ్వబ్రాహ్మణ కాలనీ రైలు పట్టాలు దాటినాక ఐదు ఎకరాల ఒక సొసైటీ స్థలాన్ని నోబుల్ కాలేజీ మాజీ ప్రిన్స్ ప్రిన్సిపాల్ అయినటువంటి రూబేన్ గారి యొక్క స్థాపించినటువంటి సంస్థ ఒక సొసైటీ ద్వారా వచ్చిన స్థలాన్ని అన్యాక్రాంతం చేశారు దాన్ని. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఇదే మచిలీపట్నంలో సిఎస్ఐ సంస్థకు సంబంధించిన ఆస్తులు అన్యాక్రాంతమైనవి. నేను అన్నీ అడగట్లా. ఒక హైనిమ్మ గారి విగ్రహాన్ని ఆ మార్కెట్ యా యార్డు ఎదురుగా, అంటే ఐని స్కూలు ఐని చర్చికి మధ్యలో డివైడర్ మధ్యలో పెట్టాలి. మీరు అందరూ కూడా సహకరించాలి. మన మచిలీపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు, మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారిని కలిసి అడగండి అని చెప్పి ఈరోజు పిలుపునిస్తున్నాను. అదే ప్రకారంగా పాస్టర్లు, పూజారులు, ఇమాములు, మౌజాములు అందరూ కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా బందరు బంధువులు, అన్ని గ్రూపులు ఉన్న వాళ్ళు కూడా పట్టణంలో ప్రజల్ని మీరు పట్టించుకుంటూ ఎవరు స్వార్థానికి వాళ్ళు బతుకుతున్నారు. రైల్వే స్టేషన్ దగ్గర కొన్ని సమస్యలు ఉన్నాయి, బస్ స్టాండ్ దగ్గర కొన్ని సమస్యలు ఉన్నాయి, కొన్ని సెంటర్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. మచిలీపట్నం ముప్పై నాలుగు గ్రామ పంచాయతీ పంచాయతీలు ఉన్నాయి. రెండు మూడు గ్రామాలు కలిపి పంచాయతీ ఉండదు. చివరి గ్రామాలు చూసుకుంటే మొత్తం వంద గ్రామాలు ఉన్నాయి, యాభై మూడు డివిజన్లు ఉన్నాయి. చుట్టుపక్కల గ్రామాల నుంచి మచిలీపట్నం షాపింగ్కి వచ్చి వెళ్ళేవాళ్ళు మధ్యాహ్న సమయంలో కనీసం సేద తీర్చుకోవడానికి, విశ్రాంతి తీసుకుంటానికి ఎక్కడా లేదు. ఎటు చూసినా కట్టడాలు. మున్సిపల్ పార్క్ ఉంది, ఆ పార్కులో రెస్ట్ తీసుకోవచ్చు. ఆ పార్కు స్థలం ఇచ్చినటువంటి దాత ప్రజలు విశ్రాంతి తీసుకుంటానికి, తాత్కాలికంగా విశ్రాంతి తీసుకుంటానికి, వాకింగ్ చేయటానికి, వ్యాయామం చేసుకోవడానికి, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక గంట రెండు గంటలు విశ్రాంతి తీసుకుని వెళ్ళటానికి ఇస్తే ఆ ఆ యొక్క పార్క్ ప్లేస్లో కొన్ని షాపింగ్ కాంప్లెక్స్లు ఇప్పుడే కాదు ఏనాడో కట్టేశారు. అక్కడ ఒక లైబ్రరీ ఉంది, మళ్ళీ అదే పార్కులో ఒక స్కూల్ కట్టారు. ఇక రేపో మాపో ఆఫీసులు కూడా అక్కడే పెట్టేసుకుంటారు. ఆ స్థలదాత అక్కడ వాకింగ్ చేసుకోవడానికి, ఆహ్లాదకరమైన ప్రదేశంలో ప్రజలు విశ్రాంతి తీసుకోవడానికి ఇచ్చిన స్థలాన్ని ప్రభుత్వం కబ్జా చేసిందని అంటారు. ప్రజలకి ఇచ్చినటువంటి ఆ పార్కుని మీరెందుకు వాడుకుంటున్నారు? అక్కడ స్కూల్ ఎందుకు కట్టారు? ఆ స్కూల్ తీసి ప్రభుత్వ స్థలాల్లో కట్టుకోవాలి. ఇక్కడ రేవతి థియేటర్ కొద్ది ముందుకు వెళ్ళంగానే బాలాజీ స్కూల్ ఉంది. విపరీతంగా ఉదయం పూట సాయంత్రం పూట స్కూలు వెళ్ళేప్పుడు, స్కూల్ వదిలిపెట్టినప్పుడు విపరీతంగా ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. స్కూళ్ళు, కాలేజీలు, హాస్పిటల్లో ఊరు వెలుపట ఉండాలి. ఊరు మధ్యలో ల్యాబ్లు, ఊరు మధ్యలో హాస్పిటల్లో ప్రజల ఆరోగ్యానికి హానికరం. మనకు అవుటర్ రింగ్ రోడ్డు అన్నారు, రెండు వందల పదహారు హైవే రోడ్డు ఉంది, విశాలమైన భూభాగం ఉంది. మీరు పట్టణం పరిధిలో, పట్టణం మధ్యలో హాస్పిటల్కి పర్మిషన్లు ఎలా ఇస్తున్నారని చెప్పి హెల్త్ డిపార్ట్మెంటు అధికారులని ఈరోజు నేను అడుగుతున్నా. ప్రజల్ని ఆరోగ్యం విషయంలో పట్టించుకుంటలా, ఆహార విషయంలో పట్టించుకుంటలా. ఈ స్కూళ్ళు, కాలేజీలు, ఎయిడెడ్ స్కూళ్ళు, గవర్నమెంట్ స్కూళ్ళు, గవర్నమెంట్ కాలేజీలు, గవర్నమెంట్ ఆ hospital, private hospital, corporate hospital ప్రజల యొక్క రక్తాన్ని తాగుతున్నారు. ఎందుకు ఈ విధంగా కఠినంగా మీరు పరిపాలిస్తున్నారు? కారణం ఏంటి? డబ్బే జీవితమా? ప్రజల కోసం చేస్తున్నారా, మీకోసం చేస్తున్నారా? కాబట్టి పాస్ట్ పట్టణంలో పాస్టర్లారా, దయచేసి ఐనమ్మ గారి విగ్రహం పెట్టించండి. మీరు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఫోటోకి పాలాభిషేకం చేస్తున్నారు, దండేస్తున్నారు అంబేద్కర్ గారికి, బాబు జగజీవన్ రావు గారికి, నరేంద్ర మోడీ గారికి అయితే అసలు ఏకంగా గుళ్ళు కట్టారు, వంద వంద అడుగులు విగ్రహాలు పెట్టారు మూడు రాష్ట్రాల్లో. ఈ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారికి ఒక గుడి, ఎంతోమంది గుళ్ళు, రజనీకాంత్ గుడి, ఖుష్బు గుడి, ఎంతోమంది సినిమా యాక్టర్లకి. మరి ఉత్తరప్రదేశ్ చూసుకుంటే మాయావతి గారు ఆమె బతికుండగానే ఆమె దేవు దేవుడి దేవి దేవతగా విగ్రహాలు పెట్టుకుని ఈ ప్రపంచాన్ని, భారతదేశాన్ని, ఆంధ్ర రాష్ట్రాన్ని విగ్రహాలతో నింపుతున్నారు. వ్యాపారం, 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 మొత్తం వ్యాపారమే. విద్యా వ్యాపారం అయిపోయింది, వైద్యం వ్యాపారం అయిపోయింది.